Andhra Pradesh లో జగన్ ప్రభుత్వం పట్ల, జగన్ ప్రభుత్వ నిర్ణయాల పట్ల విసిగి వేసారిన జనం తెలుగుదేశానికి పట్టం కట్టారు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడిచిపోయింది. ఈ ఏడు నెలల కాలంలో వాళ్ళు చెప్పిన హామీలని అమలు చేయలేకపోయారు. ప్రజలు మళ్ళీ నిరాశ నిస్పృహల్లోకి చేరుకుంటున్న ఈ సమయంలో cpm రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. వాళ్ళు చెప్పిన హామీలు అమలు కోసం కానివ్వండి, ఏవైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు వ్యతిరేకించి ఇప్పుడు అవే విధానాలని స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, కడప స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, రాజధాని అమరావతి విషయంలో కానీ వీళ్ళు మళ్ళీ తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నారు. పైగా ఆ హామీలు అమలుకు కూడా కుంటి సాకులు చెప్పడానికి ఒక ప్రయత్నం అనేది జరుగుతుంది. ఈ దశలో ఈ మహాసభ రాబోయే కాలంలో ఎటువంటి పోరాటాలను తీసుకొని ప్రజలకు ఉపశమనం కలిగించే చర్యలు ప్రభుత్వం తీసుకునే విధంగా ప్రభుత్వాన్ని కదిలిస్తుంది.
మా వైఖరి చాలా స్పష్టమండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే ఏదో ఒరగబెడతా అనేటువంటి భ్రమలు ఎప్పుడూ లేవు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చింది చంద్రబాబు మీద అసంతృప్తి కదా జనం జగన్కు ఓట్లేసింది. జగన్ ఆ అవకాశాన్ని వినియోగించుకోలేకపోయింది. జగన్ కనుక ప్రజాస్వామ్యయుతంగా ఉండింటే మరలా తిరిగి తెలుగుదేశం వచ్చే ప్రశ్నే లేదు. అయితే జగన్ పూర్తి అప్రజాస్వామికంగా అసలు ప్రజల్ని ఏమాత్రం లెక్క చేయకుండా ఉద్యోగుల మీద, కార్మికుల మీద దాడి చేసేటువంటి పద్ధతిలో, గవర్నమెంట్ అంటే బటన్ నొక్కుడు మాత్రమే అనేటువంటి పద్ధతిలో ఆయన పరిపాలన సాగింది. పోలీస్ దౌర్జన్యం, ఎమ్మెల్యేల దౌర్జన్యం, రౌడీజం బాగా పెరిగిపోయింది. ప్రజలు విసిగిపోయినారు. కాబట్టి చంద్రబాబుని తీసుకుని వచ్చారు. చంద్రబాబు ఏమిటి, ఓ నాకు అవకాశం ఏంటి, గతంలో చేసిన పొరపాటు నేను చేయను, సూపర్ సిక్స్ ఫార్ములాస్ అమలు చేస్తాను, నేను ప్రజలకు అందుబాటులో ఉంటాను, ప్రజలకు ఒక కొత్త పరిపాలన అందిస్తాను అని చెప్పాడు. ప్రజలు నమ్మారు, ఓట్లేశారు. అతని మీద విసుగు, ఇతను చెప్పేటువంటి కార్యక్రమాల మీద ఆసక్తి. అయితే ఆచరణలో తేలుతుంది ఏమిటి, చంద్రబాబు ఏం మారలేదు. ఆయన గతంలో చంద్రబాబు ఎట్లున్నాడో ఇప్పుడు కూడా చంద్రబాబు పరిపాలన అట్లే ఉంది. మనం పెద్ద మార్పు ఉంటుందని కూడా ఆశించలేము. ఎందుకంటే ఇంత వయసు వచ్చిన తర్వాత ఆయన ఆలోచనలు ఏం మారుతాయి. మళ్ళీ ఇప్పుడు ఆయన సీఈఓ రూపంలో కనపడుతున్నాడు. ఇప్పుడు ఒక చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లెక్క కనపడుతున్నారు తప్ప రాష్ట్రానికి ఒక ప్రజానాయకుడిగా ప్రజల సమస్యలు ఏమిటి, ప్రజలకు చేసిన వాగ్దానాలు ఏమిటి, వాటిని ఎట్టా అమలు చేయాలనేటువంటి సీరియస్నెస్ ఆయన కనపడడం లే. ఇప్పుడు ఏమంటున్నాడు, నాకు డబ్బులు లేవు రాష్ట్రానికి, కాబట్టి అమలు చేస్తాం, చాలా కాలానికి అమలు చేస్తామని చెప్తున్నాడు. అంటే ఏరు దాటేంత వరకు ఓ మాట, ఏరు దాటిన తర్వాత మరొక మాట అనేటువంటి పద్ధతిలో చంద్రబాబు పాలన సాగుతుంది. కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకు అదాని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు అదానితో ఒప్పందం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తెలుగుదేశం కూడా ఖండించింది, కానీ ఈరోజు అమలు చేస్తుంది. ఆ ఒప్పందం వారే ప్రజల మీద భారం వేయడమయ్యా ఇది. రూపాయి తొమ్మిది తొంభై తొమ్మిది పైసలకు గుజరాత్లో ఒప్పందం చేస్తున్నారు శక్తి ద్వారా. మరి అక్కడ రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఏమిటి, ఇక్కడ రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు ఏమిటి? ఈ మొత్తం అతని పీరియడ్ అంతా లెక్కేసుకుంటే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడబోతుంది. కాబట్టి ఇది ప్రజల మీద భారం వేయడం అంటే చంద్రబాబు నాయుడు మీనమేషాలు లెక్కేస్తున్నాడు, సిద్ధంగా లేడు దాన్ని రద్దు చేసుకోవడానికి. ఏమిటంటే వెనుక మోడీ ఒత్తిడి ఉన్నది. అంటే మోదీ ఒత్తిడి కోసం నువ్వు రాష్ట్రాన్ని బలి చేస్తావా? మోడీ ఒత్తిడి కోసం లక్ష యాభై వేల కోట్లు ప్రజల మీద భారం వేస్తావా? ఇది మా ప్రశ్న. అట్లాగే ఇప్పుడు రైతు భరోసా ఇస్తా అంటివి, ఇవ్వడం లేదు. అట్లాగే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు. పిల్లలు ఎంతమంది ఉన్నా అంతమందికి డబ్బులు ఇస్తానంటివి, ammavadi ఇవ్వడం లేదు. ఇట్లాంటివన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద సూపర్ సిక్స్లో ఇవన్నీ చెప్పారు. మహిళలకు బస్ సౌకర్యం, ఉచిత బస్ సౌకర్యం అన్నాడు, మరి అది చేయడం లేదు. ఇట్లాంటివన్నీ ఉన్నాయి. లోకేష్ ఆ రోజు తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి ఏం చెప్పాడు? మేము వాగ్దానం చేస్తున్నామంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మేము అధ్యయనం చేసినాము, అధ్యయనం చేసిన తర్వాతనే వాగ్దానాలు చేస్తున్నాం, మేము అధికారంలో వచ్చిన వెంటనే అమలు చేస్తామన్నాడు. మరి ఆ ఎనిమిది నెలలు అయిపోయింది, ఇప్పటికీ ప్రకటన లేదు. అంటే ఏమిటి? ఎన్నికల కోసం మోసం చేయడం తప్ప, ఎన్నికల కోసం అబద్ధాలు చెప్పడం తప్ప మీకు ఇతరత్ర కార్యక్రమం లేదు అని స్పష్టమవుతుంది. cpm పార్టీ దాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. కాబట్టే మేము ఈ ప్రభుత్వం యొక్క వైఖరిని ప్రజలు ఎండగడుతుంది. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అన్నారు లోకేష్. మేము పగలగొట్టమని ఇంకా చెప్పలే. లోకేష్ చెప్పాడు స్మార్ట్ మీటర్లు మేము అంగీకరించాం, పగలగొట్టండి అని. ఈరోజు ఏం చేస్తున్నారు? లోకేష్ చేతులతో స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు కదా గవర్నమెంట్ తరఫున. ఎంత దుర్మార్గం ఇది. ఆ రోజు కంటే నువ్వు మాట ఒక మాట చెప్పిన తర్వాత దానికి కట్టుబడి ఉంటావా, మాటను అవసరానికి వాడుకొని మోసం చేస్తావా? అది ప్రశ్న. మోసం చేస్తున్నాడని తేలిపోతుంది కదా. కాబట్టి జగన్ ప్రభుత్వానికి చంద్రబాబు ప్రభుత్వానికి విధానాల పరంగా ఏం తేడా లేదు. ఆయన విధానం ఈయన విధానంలో ఒకటే. ఇక్కడ కూడా ప్రజాస్వామ్య వైఖరి లేదు ఈ ప్రభుత్వంలో కూడా. ఇప్పుడు ఉదాహరణకు పోలవరం టు బనకచర్ల ఎనభై వేల కోట్లు. రాష్ట్రం ఎవరబ్బా జాగిరండి? చంద్రబాబు జాగిరా? మేము చెప్తున్నాం, అయ్యా అన్ని ప్రతిపక్షాలతో కూర్చో, అన్ని పక్షాల సమావేశం జరుపు, అఖిలపక్షం నీ ప్రతిపాదన పెట్టు, మా సూచనలు కూడా చెప్తాం.
ఇప్పుడు తెలంగాణ వ్యతిరేకిస్తుంది. ఏమిటి అంటే ఎవరితో మాట్లాడను నేను, మోడీ నాకు బాగా తెలుసు, మోడీ తెలిస్తేనే కదా బయటకు వచ్చింది. నేను ఫుట్బాల్ లెక్క ఆడుకున్నాడు కదా మోడీ, ఫుట్బాల్ లెక్క ఆడుకున్నాడని అనుభవం పెట్టుకొని మళ్ళీ నువ్వు మోడీని నమ్మితే నిన్ను ఎవడు నమ్మాలా, ఎవడు నువ్వు న్యాయం చేస్తావని ఆశించాలా? కాబట్టి ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, అట్లాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కావచ్చు, అట్లాగే స్మార్ట్ మీటర్ల విషయంలో కావచ్చు, సెకి ఒప్పందాల పట్ల కావచ్చు, ఈ ప్రభుత్వానికి సిన్సియారిటీ లేదు. ఆడిన మాట మీద నిలబడేటువంటి విధానం ఈ ప్రభుత్వం లేదు. ప్రజలకు పెన్షన్లు పెంచినాం కదా అంటే పెంచినాడు, మేము కూడా ఒప్పుకుంటాం, మంచిదే, దాన్నే మేము విమర్శించడం లేదు. మిగతా అన్ని విషయాలు పెట్టుకుని నువ్వు అదొక్కటి చెప్పుకుంటే ఎంతకాలం చెప్పుకుంటావు? డిఎస్సి డిఎస్సి మొట్టమొదటి సంతకం అండి. ఎనిమిది నెలలు అయిపోయి ఏమన్నా ప్రోగ్రెస్ ప్రోగ్రెస్ ఉందా? లేదు. ఇప్పుడేదో అంటున్నాడు ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చింది, కోడ్ అయిపోతేనే డిక్లేర్ చేస్తాం. ఇన్నాళ్ళు ఏం గాడిదలు కాసినారా? కాబట్టి తప్పించుకోవడం తప్ప, మోసం చేయడం తప్ప ఇంకోటి ప్రభుత్వంలో కనపడడం లేదు. ఎంతో కాలం సాగదు ఇది. మేము చంద్రబాబు కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి బటన్ నొక్కి బటన్ నొక్కి మీకోసమే నా పరిపాలన అన్నాడు. జనం ఏం చేసినారు? రెండు చెంపలు వాయగొట్టినారు. నువ్వు కూడా అదే పద్ధతిలో పోతున్నావు, నీకు కూడా వాయగొడతారు. అయితే మీరు వస్తారని కొంతమంది మమ్మల్ని అంటారు. మేము వస్తామని మేము చెప్పడం లేదు. మేము అధికారంలోకి రాగలేటువంటి బలం cpm పార్టీకి లేదు. కానీ cpm పార్టీ ప్రభుత్వ విధానాల్ని ఎండగట్టి ప్రజల తరఫున నిలబడడంలో మేము ముందుంటాం. గెలుస్తామా ఓడిపోతామా మాకు పెద్ద లెక్క కాదు అది. ప్రజల విశ్వాసం పొందగలగడం ఎట్లా, ప్రజల్ని మా వెంట తీసుకొని ఉద్యమాలు చేయడం ఎట్లా అనేది ప్రధాన అజెండా. ఈ ఉద్యమాల క్రమంలో గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే ఓడిపోతే ఏం తేడా వస్తుంది మాకు? కాబట్టి ఎన్నికల గెలుపు మాత్రమే లక్ష్యంగా మేము ఎప్పుడు పెట్టుకోం. ఇప్పుడు బూర్జువా పార్టీలకు ఏమిటి, ఎన్నికల్లో ఇప్పుడు పోటీ చేయాలంటే ఇప్పుడు నుంచి వాడు పెడతాడు యాభై కోట్లు ఎట్లా సాగపెట్టాలి. యాభై కోట్లు పెట్టి ఎమ్మెల్యే అయినోడు ప్రజాసేవ చేస్తాడా వాడు? వాడు యాభైకి వంద కోట్లు ఎట్ట చేసుకోవాలా, లేదా కనీసం రెండు వందల కోట్లు ఎట్ట చేసుకోవాలని ఆలోచిస్తాడు. అందుకోసం డబ్బు పెట్టి పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసే రాజకీయాలు cpm పార్టీ ఎప్పుడు చేయదు. cpm పార్టీ ప్రజల విశ్వాసం కోసం పనిచేస్తుంది. ప్రజల విశ్వాసం కోసం మేము పోరాటాలు చేస్తాం, ప్రజల్ని కలుపుకొని పోతాం. ఈ చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా ఇప్పుడు ఒకటి చూడండి మీరు, రాష్ట్రానికి అన్ని విధాలా అన్యాయం చేస్తే ధర్మ పరిరక్షణ పోరాటం చంద్రబాబు గారు చేసింది, మేం చేయలేదు కదా. ధర్మ పరిరక్షణ పోరాటం చేస్తే ఇప్పుడేమంటున్నాడు, మోడీ యొక్క గొప్ప విజనరీ ఆయన, అంత విజనరీ వెంట పనిచేయడమే మా అదృష్టం అంటున్నాడు.
మరి ఎప్పుడు విజనరీయా? మరి నువ్వు ఎందుకు ఆ రోజు ధర్మ పరిరక్షణ పోరాటం చేస్తేవి, ఎందుకు ఈరోజు మోడీ భజన చేస్తున్నావు అంటే జనం పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? నేను అవసరం కోసం కలిసినానయ్యా, మోడీ మంచి చేస్తే మోడీ వెంట ఉంటా, మోడీ మంచి చేయకపోతే నేను ఉండను అని చెప్పే ధైర్యం లేదా నీకు? అంటే మోడీ భజన చేస్తే తప్ప నువ్వు బతకలేని పరిస్థితి, ఏం బతకది? కాబట్టి telugu desam party అది నిలబడాలన్నా బీజేపీ యొక్క దుర్మార్గానికి వ్యతిరేకంగా నోరు విప్పాలా. బీజేపీ ఏంటంటే అన్ని పార్టీలు జీర్ణం చేసుకుంటుందండి, బీజేపీ యొక్క వైఖరి అది. తెలుగుదేశాన్ని కూడా జీర్ణం చేసుకుంటుందే మా అభిప్రాయం. అది ఏం జరుగుతుందో రాబోయే కాలం చూద్దాం. ఏమైనా మేము ఆ రోజు జగన్కి వ్యతిరేకంగా పోరాడినాం, ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానం అమలు చేయకపోతే మేము పోరాడతాం, ఉద్యమిస్తాం, ప్రజల్ని వెంటేసుకొని ఉద్యమాలు తీస్తాం. ఇది మా అజెండా.